Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించిన ఇంపార్టెంట్ న్యూస్ అయితే న్యూస్ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. వచ్చే నెల ఫస్ట్ వీక్లో గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రిజల్ట్ అంటూ ఇచ్చారు. కసరత్తు చేస్తున్న అధికారులు, మెయిన్స్కు అభ్యర్థుల ఎంపిక నిష్పత్తిపై ఉత్కంఠ అంటూ దిశ పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. సో దీని గురించి చూద్దాం. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్షల ఫలితాలపై అభ్యర్థులు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ఈ ఎగ్జామ్కు సంబంధించిన ఓఎంఆర్ ఇమేజింగ్ షీట్లను అందుబాటులోకి తీసుకొచ్చిన విషయం తెలిసిందే. అయితే ఈ తరుణంలో అతి త్వరలో group one prelims result release చేసే అవకాశం ఉంది. గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షకు ఏ విధంగా సెలెక్ట్ చేస్తారనే దానిపై అభ్యర్థుల్లో టెన్షన్ నెలకొంది. మెయిన్స్కు ఒకటి ఈస్ట్ యాభైని ఎంపిక చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. కాగా ఒకటి ఈస్ట్ వంద నిష్పత్తి ప్రకారం ఎంపిక చేయాలని క్యాండిడేట్స్ డిమాండ్ చేస్తున్నారు. ఈ విషయమై హైదరాబాద్లో ఇప్పటికే అభ్యర్థులు నిరసన వ్యక్తం చేస్తున్న విషయం తెలిసిందే. టీజీపీఎస్సీ మెయిన్స్కు క్యాండిడేట్స్ను ఒకటి ఈస్ట్ యాభై నిష్పత్తిలో ఎంపిక చేస్తే రాష్ట్రంలో పెద్ద ఎత్తున ధర్నాలు, నిరసనలు జరిగే అవకాశం ఉంటుందని, అందువల్ల ఏ విధంగా ఎంపిక చేయాలనే విషయంపై ప్రభుత్వం అధికారులతో చర్చిస్తున్నట్లుగా సమాచారం. దీనిపై త్వరలోనే ఒక స్పష్టత వచ్చే ఛాన్స్ ఉంది. టీజీపీఎస్సీ ఆఫీసర్లు ఫలితాలను త్వరగా రిలీజ్ చేయాలని యోచిస్తున్నారు. జూలై మొదటి వారంలో ఫలితాలను విడుదల చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. అయితే ఈసారి మెయిన్స్ను ఏ నిష్పత్తిలో ఎంపిక చేస్తారనేదే ఉత్కంఠగా మారింది. ఈ పరీక్షకు మూడు పాయింట్ సున్నా రెండు లక్షల మంది అభ్యర్థులు హాజరయ్యారు. కాగా రాష్ట్రంలో గ్రూప్ వన్ పరీక్షను దాదాపు రెండుసార్లు వాయిదా వేసి ఇటీవల మూడోసారి పరీక్షను నిర్వహించారు. ప్రిలిమ్స్ పరీక్ష పేపర్ లీక్ అవ్వడంతో రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, నిరసనలు జరిగిన విషయం తెలిసిందే అంటూ ఇచ్చారు. అదేవిధంగా అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు మెయిన్స్ అంటూ ఇచ్చారనమాట. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రిజల్ట్ విడుదల కాగానే మెయిన్స్ పరీక్షను నిర్వహించేందుకు అధికారులు ఏర్పాట్లు చేయడంలో నిమగ్నమయ్యారు. ఇదివరకే ప్రకటించిన విధంగా అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు ఈ పరీక్షలను నిర్వహించనున్నారు. మెయిన్స్ పరీక్షలో ఆరు పేపర్లు ఉంటాయి. అయితే ఈ పరీక్షలో ప్రతి పేపర్లోనూ మూడు గంటల వ్యవధిలో నూట యాభై మార్కులకు నిర్వహిస్తారు. మెయిన్ పరీక్షలను మధ్యాహ్నం రెండు రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు నిర్వహిస్తారు. అయితే ఈ ఎగ్జామ్ను అన్ని భాషల్లో రాసేందుకు అభ్యర్థుల కోసం అధికారులు ఏర్పాటు చేశారు అంటూ సో ఈ విధంగా అయితే వచ్చిందనమాట. వచ్చే నెల ఫస్ట్ వీక్లో గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రిజల్ట్ అంటూ. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. Thank you.